రాష్ట్రంలో chandrababu అతిపెద్ద రాజకీయ ఆషాఢభూతి, నమ్మిన వారిని మోసం చేయడం ఆయనకు అలవాటు. అది ఆయనకు వెన్నతో పెట్టిన విద్య అంటూ మాజీ మంత్రి perni nani ధ్వజమెత్తారు. chandrababu ఏనాడు తన సొంత బలంతో గెలవలేదని గుర్తు చేశారు. ఇంకా ప్రలోభాలు, కొనుగోళ్లు చంద్రబాబుకు అలవాటని, ఇప్పుడు కూడా యథేచ్ఛగా తమ పార్టీ ఎంపీలను కొనుగోలు చేశారని, అది చూస్తుంటే ఆయనపై జాలి కలుగుతుందన్నారు. ఇక chandrababu ఎన్ని కుట్రలు చేసినా తమ పార్టీ చెక్కు చెదరదని, తమ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్ ఏమీ చేయలేరని perni nani స్పష్టం చేశారు. వైఎస్ జగన్ తనకు రాజకీయంగా అడ్డుపడతారన్న భయం చంద్రబాబును వెంటాడుతుందని, అందుకే రెండు వేల పదకొండు నుంచి ఆయన రాజకీయాల నుంచి తప్పించే ప్రయత్నం చేస్తున్నారని perni nani తెలిపారు. ఈ ప్రక్రియలోనే జగన్ గారిని అన్యాయంగా పదహారు నెలలు జైల్లో పెట్టారని, అయినా ఆయన ధైర్యం కోల్పోకుండా ప్రజల్లో నిలిచి తొలుత అరవై ఏడు సీట్లు గెలిచి సత్తా చాపారని గుర్తు చేశారు. ఇక chandrababu గెలవాలంటే ఇతర పార్టీల సాయం అవసరం, అదే జగన్ గెలవాలంటే జనం సాయం చాలు అని మాజీ మంత్రి స్పష్టం చేశారు. కేవలం జగన్ వల్లనే ఒక మత్స్యకారుడు పెద్దల సభలు అడుగు పెట్టగలిగాడని perni nani గుర్తు చేశారు. ఆనాడు తమ పార్టీ ఫిరాయింపులు ప్రోత్సహించకుంటే టీడీపీలో ఒక్కరు కూడా మిగిలేవారు కారన్న perni nani ఇప్పుడు లావాదేవీలే తప్ప రాజకీయాలు లేవని చెప్పారు. తాము అధికారంలోకి వచ్చినా నిత్యం మాపై బురద చల్లేందుకు ప్రయత్నిస్తున్న టీడీపీ కూటమి ఎల్లో మీడియా తాజాగా ఒక సినీ నటి కేసు టేకప్ చేశారని చెప్పారు. దేశంలో పలు రాష్ట్రాల అభియోగాలు ఎదుర్కొంటూ కేసులు నమోదైన ఆమెను తెరపైకి తీసుకువచ్చి ఇక్కడ అనేక మంది ఐపీఎస్ అధికారులను వేధించడమే లక్ష్యంగా ఎల్లో మీడియా డ్రామా చేస్తుందని వెల్లడించారు.